Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những video hấp dẫn తీసుకొనబడుతుంది ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే వాళ్ళ పద్ధతి మార్చుకోకుండా నేరాలకు పాడుప పాల్పడుతూ ప్రజాశాంతికి భంగం కలిగిస్తున్నారో వారి మీద నగర బహిష్కరణ చర్యలు కూడా మేము తీసుకుంటానికి వెనకాడం అలాగే పీడియాక్ట్ కూడా తీసుకుంటా కూడా మేము వెనకాడం అందువల్ల ఇవన్నీ కూడా పోలీస్ శాఖ తీసుకునే చర్యలకి సహకరించిన వాళ్ళకి ట్రీట్మెంట్ ఒక రంగం ఉంటుంది ఎవరైతే లా అబేట్ చేయకుండా చట్టానికి వ్యతిరేకంగా సంఘ వ్యతిరేక శక్తులతో చేతులు కలిపి ప్రజాశాంతికి భంగం కలిగిస్తారో వాటి వాళ్ళని ఎట్టి పరిస్థితులు వదిలిపెట్టేది లేదు అందువల్ల ఇది దృష్టిలో పెట్టుకోమని మృదువుగా చెప్తున్నాం చేతలతో కూడా చెప్పాల్సి చెప్పాల్సి వస్తే అవి కూడా ఏమి వెనకాడము అందువల్ల ప్రజలందరికీ కూడా మేము తీసుకోబోయే ముందస్తు భద్రతా చర్యలకి అందరికీ కూడా ప్రజాశాంతి కోసం చేసే ఈ కార్యక్రమానికి అందరినీ సహకరించాలే మేము రిక్వెస్ట్ చేస్తున్నాము థ్యాంక్ యూ ఒకటి నాతవరంలో అంటే నాతవరం మండల్ హెడ్ క్వార్టర్స్లో ఒక అరవై వెహికల్స్ వరకు మేము సెక్యూర్ చేసుకున్నాం అలాగే అట్రోడ్డు హైవే దగ్గర ఉన్న అడ్రోడ్డు ఎస్ రాయి వరం లిమిట్స్లో కూడా కాటన్ సెట్ ఆడ ఆపరేషన్స్ జరిగినాయి అక్కడ జరిగిన ఆపరేషన్స్లో నక్కపల్లి అర్బన్ సిఏ గారు నక్కపల్లి సిఏ రూరల్ సిఏ గారు ప్లస్ పాయిక్రాబాట్ పాయికరాబాద్ సిఏ గారు వారి సిబ్బంది అక్కడ పార్టిసిపేట్ చేశారు అక్కడ కూడా దగ్గర దగ్గర డెబ్బై వెహికల్స్ వరకు సెక్యూర్ చేసుకున్నారని చెప్పారు అవి కూడా దాంట్లో ఇంకా ముప్పై ఆరు వెహికల్స్ వెహికల్స్ మిగిలిన వెహికల్స్ని జెన్యున్గా వెరిఫై చేసుకుని థర్టీ సిక్స్ వెహికల్స్ పోలీస్ స్టేషన్ తరలించినట్టుగా మాకు చెప్పారు అది ఏదైనా కానీ సాయంత్రం లోపు మేము జెన్యున్నస్ ఉన్న వెహికల్స్ని రిలీజ్ చేసుకుని మిగిలిన వెహికల్ని చట్టర ఇచ్చా మేము కేసులు రిజిస్టర్ చేసి మేము ఇచ్చి చర్య తీసుకుంటాం వెహికల్స్ మేము ఈరోజు సెక్యూర్ చేసుకున్నట్టు అలాగే ఈ ఎలక్షన్ ఈ ఈ ప్రస్తుతం ఈ ఎలక్షన్ కూడా అమలైన తర్వాత మేము కొత్తగా పెరిగి ఇప్పటివరకు మేము ఒక పన్నెండు రౌడీ షీట్స్ నలుగురికి నలుగురు షీట్స్ కూడా మేము రిలీజ్ చేయడం జరిగింది ఈ ప్రాసెస్ నిరంతరం నడుస్తూనే ఉంటుంది అలాగే గంజాయి అక్రమ రవాణాకి సహకరించే కొంతమంది అసాంఘిక శక్తులను కూడా వాళ్ళ మీద కూడా నిఘా ఉంది వాళ్ళ మీద కూడా షీట్స్ ఓపెన్ చేసే ఓపెన్ చేస్తున్నాం వాళ్ళ మీద అందువల్ల కొంచెం ప్రస్తుతం పోలీస్ శాఖ వైపున జరిగే అన్ని రకమైన పటిష్టమైన భద్రతా చర్యలు భద్రతా చర్యలు అసాంఘిక శక్తులేమో దృష్టిలో పెట్టుకుని వాళ్ళ దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది ప్రజలనేమో మేము సహకరించమని మేము కోరుతున్నాం